Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి బూరెల రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈ బూరెలు చాలా హెల్దీ అనమాట. బెల్లంతో చేస్తాము, పైగా పప్పులేమి లేకుండానే దీంతో కూడా ఎంత టేస్ట్గా చేయొచ్చో చూపిస్తాను. అలాగే పై లేయర్ కోసం అయితే పిండిని ఎలా కలపాలో క్లియర్గా చూపిస్తాను. కొత్తగా వంట చేస్తున్నా సరే ఇలా చేశారనుకోండి, బూరెల లోపల ఉన్న స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే ఈ బూరెలు తింటే ఎసిడిటీ అనేదే రాదు, ఎందుకంటే పప్పులతో చేయకుండా ఇది రవ్వ కేసరితో చేస్తాం కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడాను బాగా నచ్చుద్ది అనమాట. అలాంటి బూరెలను ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ఈ బూరెలు చేయడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పుతో చిన్న గ్యాప్ ఉండేలాగా రైస్ తీసుకోండి. ఇదేమో పై లేయర్ కోసం అనమాట. ఈ బియ్యం తినేవైనా లేదనుకోండి రేషన్ బియ్యమైనా ఏవైనా పర్వాలేదనమాట. ఇందులో నీళ్లు వేసేసి ఒకటి రెండు సార్లు నీట్గా కడిగేసి ఆ నీళ్ళన్నీ వంపేసి మరలా నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసుకొని ఈ బియ్యం అనేది కనీసం మనం బూరెలు వండడానికి రెండు మూడు గంటల ముందు నానబెట్టుకోవాలన్నమాట. అలాగే వేరొక గిన్నె తీసుకోండి. ఆ గిన్నెలో పొట్టుతో ఉండే మినపప్పు అయితే ముప్పావు కప్పు తీసుకోండి, లేదనుకోండి మినప గుళ్ళు అయితే ఒక కప్పు తీసుకోండి. ఒక కప్పు రైస్కి ముప్పావు కప్పు పొట్టుతో ఉండే మినపప్పు అయితే సరిపోద్ది అనమాట. ఇది కూడాను గిన్నెలో వేసేసి నీట్గా కడిగేసి మరలా అందులో కూడా నీళ్లు పోసేయండి. నీళ్లు పోసేసి ఈ రెండు కూడాను మూడు గంటల పాటు నానాలి. మనం బూరెలు ఈవినింగ్ చేయాలనుకోండి ఉదయం నానబెడితే సరిపోద్ది, ఉదయం చేయాలనుకోండి నైట్ నానబెడితే సరిపోద్ది అనమాట. అలాగే అప్పటికప్పుడు మనం లేయర్ కలుపుకోవాలన్నా సరే ఆ లేయర్ కోసం కలిపే పిండిని ఎలా కలపాలి అనేది వీడియోలో ఉంటుంది. ఆ లింక్ కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అలాగా మనకి సేమియా బూరెలు అలాగే కందిపప్పు బూరెలు రెండు కూడాను పై లేయర్ కోసం ఇలాంటి పప్పులు కానీ బియ్యం కానీ నానబెట్టకుండానే నేను లేయర్ కలిపి బూరెలు చేశాను. ఆ రెసిపీ ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇప్పుడు మినపప్పు మూడు గంటల తర్వాత నానిపోయిన తర్వాత పొట్టు తీసేసి బియ్యాన్ని రైస్ని కలిపేసి మిక్సీ జార్లో వేసుకోండి. మనకి ఎన్ని వాయిలుగా వస్తాయో చూసుకొని వేసుకోండి. వేసుకొని అందులో ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం కొంచెం వాటరే వేయండి, మరీ పలచగా అయిపోకూడదనమాట. నేను వీడియోలో చూపించుతున్నట్లు ఇలా ఉండాలన్నమాట. మెత్తగా రుబ్బుకోండి, వెన్నలాగా మెత్తగా ఉండేలాగా రుబ్బుకోండి. ఇలా రుబ్బుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసేయండి. వేస్తుంటే తెలుస్తుంది కదా కన్సిస్టెన్సీ ఎలా ఉందో, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు మిక్సీ జార్లో నీళ్ళు అసలు వేయకుండానే చేత్తోనే మిక్సీ జార్లో ఉన్న పిండినంతా తీసేసి గిన్నెలో వేసేయండి. వేసిన తర్వాత అందులో కొద్దిగా ఉప్పు, అలాగే పై లేయర్ చప్పదనం లేకుండా ఉండడం కోసం రెండు టేబుల్ స్పూన్లు పంచదార వేయండి. అలాగే అర టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసేసి మొత్తం అంతా కలిపేయండి. అంటే పంచదార మొత్తం కరిగేలాగా కలపాలి. ఇది కలిపిన తర్వాత పంచదార కరిగేలోపు మనమైతే ఇప్పుడు బూర్లు లోపల ఉండే స్టఫింగ్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ఒక పది నిమిషాలు పిండిని సెట్ అవనివ్వండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని ఇందులో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఈ కేసరి బూరెలకి నెయ్యి ఎక్కువ ఉంటేనే చాలా చాలా బాగుంటుంది అనమాట. నెయ్యి వేసేసిన తర్వాత అది లైట్గా వేడెక్కిన తర్వాత ఒక కప్పుతో ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకోండి. పచ్చి కొబ్బరి ఈ బూరెలకి చాలా టేస్ట్ వస్తుంది అనమాట. కొబ్బరి వేసేసిన తర్వాత లైట్గా కలుపుకుంటూ కొబ్బరిలో ఉండే తడంతా ఆరిపోవాలి. అలాగని మరీ వేగిపోవాల్సిన పని లేదనమాట. చూస్తున్నారా, ఇలాగా వేగాలి. వేగిన తర్వాత మనం ఏ కప్పుతో కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కేసరి తీసుకోండి. అంటే గోధుమ రవ్వ లావుగా ఉండేది ఉంటుంది కదా, అది తీసుకోండి. తీసుకొని ఈ రెండింటిని కూడాను బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోండి. కొబ్బరి అలాగే రవ్వ రవ్వ ఎంత బాగా వేగితే బూరెలు అనేవి అంత టేస్ట్ వస్తుంది. అలాగే విడివిడిగా కూడా ఉంటాయన్నమాట. ఈ రవ్వని ఒకవైపు వేపుకుంటూ ఉండాలి, మరొక వైపు స్టవ్ పై గిన్నె పెట్టుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పులు వాటర్ వేసుకోండి. ఈ వాటరు పెర్ఫెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇందులో బెల్లాన్ని కరిగించుకోవాలన్నమాట. ఇలా బెల్లం కరిగించుకోవడం వల్ల అందులో ఉన్న నలకలు నారలు ఏమైనా ఉంటే పోతాయన్నమాట. అలాగే బెల్లం కూడాను ఒక కప్పు రవ్వకి ఒక కప్పు మనం బెల్లం తీసుకోవాలి. ఎందుకంటే మనం కొబ్బరి కూడా వేసాం కాబట్టి కరెక్ట్ స్వీట్ వస్తుంది అనమాట. ఒకవేళ మీరు కొబ్బరి వేయకుండా చేస్తే బెల్లం కొంచెం తగ్గించి వేసుకోండి. బెల్లం వాటర్ అనేది మనకి పాకం రావాల్సిన పని లేదనమాట. బెల్లం జస్ట్ వాటర్లో కరిగిపోతే చాలు, అంటే ఫిల్టర్ చేయడానికి వీలుగా ఉండడం కోసం. చూస్తున్నారా, ఇలాగా కరిగిపోతే చాలు. ఒకవైపు రవ్వ కూడాను వేపుతూ ఉండాలి మాడిపోకుండా అనమాట. బెల్లం అంతా ఇలా కరిగిపోవాలన్నమాట. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని ముందుగా వేయించుకుంటున్న రవ్వలో వేస్తూ ఉండాలి. రవ్వ కూడా చూసారా, ఇలాగా ఈ కలర్లో వేగాలన్నమాట. ఇలా వేగితేనే టేస్ట్ వస్తుంది. లోపల అనేది మనకి ముద్ద కాకుండా విడివిడిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇలా కరిగించుకున్న బెల్లం వాటర్ని అయితేను ఇలా ఫిల్టర్తో వేసుకోండి. నలకలు నారలు ఏమైనా ఉంటే ఫిల్టర్ అవుతాయి అన్నమాట. మొత్తం వాటర్ అంతా ఒకేసారి కాకుండా కొంచెం వేసేసి మొత్తం అంతా కలిపిన తర్వాత మిగిలి ఉన్న వాటర్ను వేసేయండి. వాటర్ అసలు ఏమీ మిగలదండి, కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఒక కప్పు రవ్వకి రెండున్నర కప్పులు వాటర్ వేసుకుంటే సరిపోద్ది అనమాట. వేసేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టండి. మూత పెట్టేసి సిమ్లోనే ఉడికించుకున్నాం అనుకోండి, నిదానంగా మొత్తం బాగా ఉడుకుతుంది అనమాట. ఇలా దగ్గరగా అయిపోతున్నప్పుడు మరలా మూత తీయండి. ఇలా దగ్గరగా అవ్వడానికి ఐదు నుంచి పది నిమిషాల వరకు టైం పడుద్ది అనమాట. చూసారా, మూత తీస్తే దగ్గరగా అయింది. అయినా సరే మరొక ఐదు నిమిషాల వరకు ఉంచాలన్నమాట. ఈలోపు ఒక టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, మరలా రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. వేసేసిన తర్వాత ఇందులో పించ్ ఆఫ్ సాల్ట్ అంటాం కదా, చాలా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఎక్కువ సాల్ట్ వేస్తే డామినేట్ చేసేస్తుంది. సాల్ట్ వేయకపోతే చప్పదనం అనేది వచ్చేసి ఎంత స్వీట్ వేసినా మనకు తెలియదు అనమాట. అందుకు నేను చూపించినట్లు చిన్నదనమాట సాల్ట్ వేసుకోండి. వేసేసి మొత్తం అంతా కలిపేసి మరలా మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాల వరకు సిమ్లోనే అలా ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత రవ్వ చక్కగా ఉడికిపోద్ది. అలాగే మనకి కొంచెం డ్రైగా కూడా అవుతుంది అనమాట. చూస్తున్నారా, ఇలా ఉంటుందన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనకి స్టవ్ ఆపేయండి. అలాగే కొత్తగా చేస్తున్న వాళ్ళైతే మాత్రం ఒక్క చిన్న పిండిని తీసుకొని ఇలాగా ఒక్కసారి ఉండలాగా చేసామనుకోండి, మనకి ఉండలాగా వచ్చింది అంటే కరెక్ట్ అనమాట. అలాగప్పుడు మనం స్టవ్ ఆపేయచ్చు. ఆపేసిన తర్వాత వేడిగా ఉన్నప్పుడు కాకుండా బాగా చల్లగా అయింది అన్నప్పుడు చిన్న చిన్న ఉండలుగా, అంటే మనకి బూరు సైజులో కావాల్సినట్లు మనం ఉండలుగా చేసుకోవాలన్నమాట. ఇలాగా మనకి చేతికి వాటర్ కానీ లేదనుకోండి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ తడి చేయక్కర్లేదనమాట. అందులో వేసిన నెయ్యితోనే మనకి ఈజీగా ఉండలుగా చేసుకోవచ్చు. ఇలాగా మనకి నచ్చిన సైజులో బూరెల్లాగా ఉండలు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూస్తున్నారా, ఈ సైజులో ఉంటే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇలాగా అన్ని ఉండల్ని కూడాను చేసుకొని రెడీగా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చూసారా, లోపల గుండా స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది, పై లేయర్ కూడా రెడీ అయింది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకొని అది హీట్ అయిన తర్వాత ఇందాక కలిపిన లేయర్ పిండిలో మనం చుట్టుకున్న పిండి ముద్దల్ని వేసేసి స్పూన్తో అయినా వేసుకోవచ్చు, లేదనుకోండి మనం చేత్తో అయినా వేసుకోవచ్చు. స్పూన్తో అయినా చూస్తున్నారా ఎంత చక్కగా వస్తున్నాయో, మీకు నచ్చినట్లు వేసుకోవచ్చు అనమాట. స్పూన్తో అయినా లేదనుకోండి చేత్తో అయినా మీకు ఎలాగ ఈజీగా ఉంటే అలా వేసుకోవచ్చు. మనం తీసుకున్న ఆయిల్కి సరిపడా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత లైట్గా కలర్ వచ్చినంత వరకు ఉంచండి. లైట్గా కలర్ వచ్చిన తర్వాత అప్పుడు తిప్పుకుంటూ మొత్తం అంతా ఈవెన్గా వేగేలాగా వేపుకోవాలన్నమాట. లోపల ఉన్న పూర్ణం కూడాను బయటకు అస్సలు రాదు. చాలా బాగా కళ్ళు మూసుకొని కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా ఈజీగా చేసేయచ్చు. ఇలాగా తిప్పుకుంటూ మనం వేపుకోవాలి. అన్ని వైపులు ఈవెన్గా వేగాయి అంటే మాత్రం అప్పుడు మాత్రమే తీసుకోవాలన్నమాట. చూసారా, ఇలాగా బాగా కలర్ వచ్చినంత వరకు వేపుకొని తీసేయాలి. ఎంత బాగా వచ్చాయో చూసారా. చూస్తుంటే మీకు కూడా చేసేయాలనిపిస్తుంది కదా. నిజమండి, చాలా అంటే చాలా ఈజీగా చేసేయచ్చు. ఇలాగ మొదటి వాయి అయిపోయిన తర్వాత రెండో వాయిని వేసుకోండి. అయితే బూరెలు ఎప్పుడు కూడాను హై ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. అలాగైతేనే పై లేయరు సాగకుండా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇలాగా ఎన్ని వాయిలైనా సరే ఈ కలర్ వరకు వచ్చేంత వరకు వేయించుకొని అప్పుడు తీసేయండి. చూస్తుంటేనే చాలా మంచి కలర్ఫుల్గా టేస్ట్గా ఉన్నాయి అనిపిస్తుంది కదా. నిజంగా అంతే టేస్ట్గా ఉంటాయి, అంత క్రిస్పీగా కూడా ఉంటాయి. చూసారా ఎంత బాగున్నాయో. ఈ కేసరి బూరెలు నెయ్యి అలాగే కొబ్బరికూర వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకాస్త డబల్ అవుతుంది, అంత టేస్టీగా ఉంటాయి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి, మీకు నచ్చాయా లేవా అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.